Andhra Pradesh లో కీలకంగా మారినటువంటి నకిలీ మద్యం కేసులో జోగి రమేష్ అరెస్ట్ అవుతాడా? పోలీసుల వేట ఫలిస్తుందా? కూటమి ప్రభుత్వం మీద చేసినటువంటి ఆరోపణలు నిజం కాదని తెలుస్తుందా? అందరికీ నమస్కారం, welcome to Andhra Chronicles. Andhra Pradesh లో తంబళ్ళపల్లి నియోజకవర్గంలో ముఖ్యంగా ఉన్నటువంటి ఏ వన్ addepalli janardhan rao, అలాగే ఏ టూ అద్దేపల్లి జగన్మోహన్ రావు. అయితే వీళ్ళిద్దరిని నిన్న పోలీసులు విచారణ జరిపారు. మీ వెనకుండి నడిపిస్తున్నది ఎవరు? మీ వెనకుండి నకిలీ మద్యాన్ని Andhra Pradesh లో ఉన్నటువంటి బార్లకు కానీ లేదంటే లైసెన్సులు ఉన్నటువంటి కొన్ని కొన్ని మద్యం దుకాణాలకు కానీ పంపిస్తున్నది ఎవరు, మీ వెనక ఉన్నటువంటి బిగ్ బాస్ ఎవరు అనేటువంటి విషయాలను తెలుసుకునే దాంట్లో భాగంగా ఎంక్వైరీ జరిపారు. అయితే మనం గతంలో addepalli janardhan rao గారి మీద కేసు నమోదైన కొత్తలో addepalli janardhan rao నా వెనకుండి అంతా నడిపించింది వైసీపీ మాజీ మంత్రి జోగి రమేష్ గారే, నేను ఆఫ్రికాలో ఉంటే నా కోసం నేను నీకు మూడు కోట్లు ఇస్తాను రా, బొర కూటమి ప్రభుత్వం మీద బురద వెళ్ళాలి, సో అక్కడి నుంచి నన్ను పిలిపించారు అనేటువంటి వీడియో వచ్చింది. దీన్ని ముఖ్యంగా వాంగ్మూలంగా తీసుకుని జోగి రమేష్ గారిని అరెస్ట్ చేస్తారా అంటే ఖచ్చితంగా కాదనే చెప్పాలి. అయితే ఇప్పుడు ఆ వచ్చినటువంటి వీడియోకి అది నిజమా కాదా అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ ఎలా చెప్పుకోవాలి అంటే, రాజేష్ అనేటువంటి వ్యక్తి ఓ తప్పు చేశాడు. ఆ తప్పులో పోలీసులు నన్ను ఎంక్వైరీ చేస్తే నా వెనక పలానా వ్యక్తి ఉన్నాడు అని నేను చెప్తే దానికి గల ఆధారాలు నిజంగా ఆ వ్యక్తే ఈ రాజేష్ అనేటువంటి వ్యక్తితో ఈ తప్పు చేయించాడా అనేటువంటి ఆధారాలు. మరీ ముఖ్యంగా మీకు ఈజీగా చెప్పాలి అంటే సమ్ ఎక్స్ అనేటువంటి వ్యక్తి ఓ దొంగతనం చేశాడు. అదిగో ఆ ఇంట్లో ఓ కోటి రూపాయలు ఉన్నాయి, ఆ కోటి రూపాయలు నువ్వు దొంగతనం చేసుకురా, నేను ఇరవై లక్షలు తీసుకుంటాను, నీకు ఎనభై లక్షలు ఇచ్చేస్తాను అని ఏ అనేటువంటి వ్యక్తి ఎక్స్ అనేటువంటి వ్యక్తి చెప్తే దానికి గల ఆధారాలు ఈ ఎక్స్ అనేటువంటి వ్యక్తి అదిగో నా వెనకుండి చేపించిందంత ఆ ఏ అనేటువంటి వ్యక్తే, సో ఆయనే నా వెనకుండి చేపించాడు అంటే సరిపోదు సరిపోదు అది ఖచ్చితంగా. అయితే మనం చూసుకుంటే ఇప్పుడు అది ఖచ్చితంగా వాంగ్మూలానికి సరిపోద్దా, అది ఖచ్చితంగా ఆధారం కింద పనికొస్తుందా అంటే ఖచ్చితంగా రాదనే చెప్పాలి. అయితే దీని మీద ఇప్పటికే పోలీసులు జనార్దన్ రావు గారి యొక్క లొకేషను అలాగే ఆ జోగి రమేష్ గారి యొక్క లొకేషన్లో చెక్ చేశారు. వీళ్ళిద్దరు ఎప్పుడెప్పుడు కలిశారు, ఏ విధంగా కలిశారు, ఎక్కడ కలిశారు అనేది వాట్సాప్ చాటింగ్ కూడా మనం బయటకు వచ్చింది. ఇప్పటికే మనం సోషల్ మీడియా ద్వారా చూసే ఉంటాం. అయితే ఈ జనార్దన్ రావు అనేటువంటి వ్యక్తి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ తర్వాత ఈ ఆఫ్రికా వెళ్ళిపోతున్నప్పుడు ఎయిర్పోర్ట్లో జోగి రమేష్ గారిని కలిశారు. ఆ లొకేషన్లు కూడా మ్యాచ్ అయినాయి. అయితే జనార్దన్ రావు గారిని జోగి రమేష్ గారు కలిశారు, బాగానే ఉంది. కానీ కలిసి ఈ లిక్కర్ స్కామ్ గురించే మాట్లాడారా లే లేదా ఏ ఇతర విషయాల గురించైనా మాట్లాడారా అనేది అయితే తెలియలేదు. ఇంకా ప్రస్తుతానికి పోలీసుల దగ్గర అయితే ఎలాంటి కీలక ఆధారాలు లేవు. ఫర్ ఎగ్జాంపుల్ మనం చూసుకోవాలి అంటే రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు మధ్యలో లిక్కర్ స్కామ్ జరిగిందండి, సుమారు మూడు వేల ఐదు వందల డెబ్బై కోట్ల రూపాయలు లిక్కర్ స్కామ్ జరిగింది. అయితే దాంట్లో కీలక ఆధారాలు చాలానే వచ్చినాయి. ఆ వెంకటేష్ నాయుడు అనేటువంటి వ్యక్తి డబ్బులు లెక్కేయడం కానీ, లేదంటే పదకొండు బాక్సులు హైదరాబాద్లో ఉన్నటువంటి ఫామ్ హౌస్లో దొరకడం కానీ, లేదంటే ఇంకా ఏ ఇతర ఇతర మనం ఆల్రెడీ ఇంతకుముందు చాలా వీడియోలో చెప్పుకున్నాం. అలా ఉన్నటువంటి కీలక ఆధారాలు ఉన్నటువంటి వాటిల్లోనే చాలామంది బెయిల్ మీద బయటకు వచ్చేస్తున్నారు. ఆ మిథున్ రెడ్డి గారు కానీ, లేకపోతే ఇంకోళ్ళు కానీ ఇంకొకరు కానీ వచ్చేస్తున్నారు. మరి అలాంటి కీలక ఆధారాలు ఉన్నటువంటి స్కామ్లోంచే బయటకు వస్తుంటే ఇది పెద్ద విషయం అంటారా? ఇది కేవలం ఆరోపణలే కాబట్టి, ఇది కేవలం వాంగ్మూలమే కాబట్టి, ఖచ్చితంగా ఆధారాలు కాదు కాబట్టి మేబీ జోగి రమేష్ గారు సేఫ్ అనే చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడు కోర్టు అడిగే ప్రశ్న ఏంటి? కీలక ఆధారాలు ఏవి? ఇప్పుడు ఏ వన్గా ఉన్నటువంటి జనార్దన్ రావు జోగి రమేష్ నా వెనకుండి చేయించాడు అంటే జోగి రమేష్ని అరెస్ట్ చేయరు. దానికి గల ఆధారాలు ఖచ్చితంగా అతనే చేయించాడు అనడానికి ఆధారాలు ఏమున్నాయి? అతను జనార్దన్తో ఈ లిక్కర్ స్కామ్ మనం చేద్దాం అని చెప్పడానికి ఉన్నటువంటి వాయిస్ రికార్డులు కానీ, చాటింగ్లు కానీ, లేదంటే కలిసి మాట్లాడుకున్నప్పుడు వీడియోలు కానీ, ఆడియోలు కానీ ఏమన్నా ఉంటే వాటిని పరిగణలోకి తీసుకుంటారు. మరి ఏది ఏమైనా కానీ ప్రస్తుతానికి Andhra Pradesh లో కీలకంగా చూసుకుంటే మొన్న మనం రీసెంట్గా చూసుకుంటే ఇబ్రాహీంపట్నంలో ఒక బార్లో కూడా ఈ నకిలీ మద్యం, తంబళ్ళపల్లి నియోజకవర్గంలో తయారు చేసినటువంటి ఈ నకిలీ మద్యమే ఇబ్రాహీంపట్నంలో దర్శనమిచ్చింది. అయితే ఇబ్రాహీంపట్నం జోగి రమేష్ గారికి చాలా అతి చేరువైనటువంటి నియోజకవర్గం, ఓ రకంగా ఆయనకి పుట్టినిల్లు లాంటిది. మరి అంటే అలాంటి పుట్టినిల్లులో ఉన్నటువంటి బార్లోనే దొరికింది అంటే ఓ రకంగా జనార్దన్ రావు గారు చేసినటువంటి ఆరోపణలు నిజమేనేమో అనేటువంటి డౌట్లు కూడా వచ్చినాయి. చాలామంది నిపుణులు కూడా మేబీ నైంటీ ఫైవ్ పర్సెంట్ నిజమే అయి ఉండొచ్చు అనేటువంటి అంచనాలు కూడా వేశారు. అయితే మనం చూసుకుంటే వీళ్ళు అసలు ఈ బార్లకు కానీ, లేదంటే లైసెన్స్లో ఉన్నటువంటి కొన్ని మద్యం దుకాణాలకు కానీ ఎలా పంపిస్తున్నారు, ఎవరి ద్వారా పంపిస్తున్నారు, మీ ఉండి మీ వెనకుండి నంపి నడిపిస్తున్నటువంటి బిగ్ బాస్ ఎవరు అనేటువంటి విధంగా ఇప్పుడు ఈ జనార్దన్ రావు గారిని కానీ, లేదంటే జగన్మోహన్ రావు గారిని కానీ విచారణ చేస్తున్నారు పోలీసులు. మరి దీనిలో ఇంకా ఎలాంటి కీలక విషయాలు బయటకు రాబోతున్నాయి అనేది అయితే వేచి చూడాలి. అయితే మనం గతంలో చూసుకుంటే ఈ తంబళ్ళపల్లి నియోజకవర్గంలో ఇదిగో రెండు వేల బాటిళ్లు దొరికేసినాయి, పద్దెనిమిది వందల లీటర్ల మద్యం దొరికేసింది, ఇది కేవలం కూటమి ప్రభుత్వం వైఫల్యం, ఇది కూటమి ప్రభుత్వం ప్రజల ప్రాణాలతో ఆడుకుంటుంది అని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మొన్న రీసెంట్గా తాడేపల్లిలో ఉన్నటువంటి ప్రెస్ మీట్లో చెప్పినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆడుతున్నటువంటి వ్యూహం అని ఇదైతే క్లియర్గా తెలుస్తుంది. కానీ ఆధారాలు ఎక్కడా లేకుండా ఎక్కడా దొరకకుండా చూసుకున్నటువంటి ఆయన మాస్టర్ మైండ్ కూడా ఇందులో తెలుస్తుంది అని చెప్పుకోవచ్చు రకంగా. ఏది ఏమైనా కానీ ఇప్పుడు ఈ నకిలీ మద్యం కేసులో ఏమనగా ఉన్నటువంటి జనార్దన్ రావు చెప్పిన దానిలో ఈ జోగి రమేష్ గారే కీలక వ్యక్త, లేదంటే జోగి రమేష్ గారి మీద ఆరోపణలు చేస్తున్నారా, దీని వెనక ఉన్నది కూటమి ప్రభుత్వమా వైసీపీనా, ఇంకా దీనిలో ఎవరెవరి పేర్లు బయటికి రాబోతున్నాయి, పోలీసులు ఎలా ఎలా ఎంక్వైరీ చేయబోతున్నారు, ఎలాంటి ఆధారాలు బయటకు వస్తే ఎవరెవరు బయటకు వస్తారు, దీని వెనక ఉన్నటువంటి అసలైన బిగ్ బాస్, లబ్ధి పొందినటువంటి బిగ్ బాస్ ఎవరు? మన గతంలో చూసుకుంటే లిక్కర్ స్కామ్ కేసులో అంతిమ లబ్ధిదారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని తేల్చి చెప్పేశారు. మరి దీనిలో ఇక్కడ ఈ నకిలీ మద్యం తంబళ్ళపల్లి నియోజకవర్గంలో జరిగినటువంటి ఈ నకిలీ మద్యం కేసులో అంతిమ లబ్ధిదారు ఎవరై ఉంటారు? నిజంగా ఈ జనార్దన్ రావు గారు చెబుతున్నట్టు జోగి రమేష్ గారు వెనకుండి నడిపించి కూటమి ప్రభుత్వం మీద బుర్ర చల్లాలి అనేటువంటి ప్రయత్నంతోనే ఇదంతా చేయించారా, లేదు ఈ జనార్దన్ రావు అనేటువంటి వ్యక్తిని భయపెట్టి కూటమి ప్రభుత్వం వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి మంత్రుల మీద, నేతల మీద అబండాలు వేయిస్తుందా అనే దాని మీద నిజ నిజాలు బయటికి రావాలి. ఏది ఏమైనా కానీ ఈ ఎంక్వైరీ పూర్తయ్యే లోపు ఖచ్చితంగా ఈ నకిలీ మద్యం కేసులో వెనకుండి నడిపిస్తున్నటువంటి ఆ బిగ్ బాసులు, ఆ ముఖ్య నేతలు, ప్రజల ప్రాణాలతో ఆడుకుంటున్నటువంటి ఆ దౌర్భాగ్యులు ఖచ్చితంగా బయటకు వస్తారని పోలీసులు చెబుతున్నారు. మరి దీని వెనక సార్ ఇప్పుడు మేము ఇంత నడుపుతున్నాము అంటే ఖచ్చితంగా మేము పోలీసులకు కొంత ముట్ట చెప్పాము, తర్వాత దీని వెనకుండి కొంతమంది వాళ్ళు మంత్రులు కానివ్వండి, ఎమ్మెల్యేలు కానివ్వండి, వాళ్ళు మాజీయా ప్రజెంట్ వాళ్ళ అనేది అయితే ఆయన ఇంకా చెప్పలేదు జనార్దన్ రావు గారు. కానీ వీళ్ళకు కూడా కొంత వాటాలు ఉన్నాయి అనేటువంటి విషయం అయితే ఆయన జనార్దన్ రావు గారు బయటికి చెప్పినట్టు సమాచారం, బయటికి పోలీసులకు చెప్పినట్టు సమాచారం. మరి ఆ మాజీ మంత్రులు, ఆ పోలీసు వ్యవస్థలో ఉన్నటువంటి ఆ పోలీసులు, ఈ అక్రమ కూడికి పాల్పడినటువంటి ఆ కకృతిగాళ్ళు ఎవరు అనేది అయితే ఇంకా తెలియాల్సి ఉంది. మరి ఎవరెవరి పేర్లు బయటికి రాబోతున్నాయి అని ఒక్కొక్కరికి ఆ వచ్చేటువంటి మోంతా తుఫాన్ కంటే ఈ విషయాలకే ఎక్కువ తడిసిపోయేలా ఉంది ఒక్కొక్కరికి. ఏది ఏమైనా కానీ మరి ప్రజల ప్రాణాలతో ఆడుకుని వాళ్ళ రక్తాన్ని జలగల్లా పీల్చి నకిలీ మద్యాన్ని రాష్ట్రంలో సరఫరా చేసి ప్రజల మీద ఇలాంటి దుర్మార్గపు చర్యలకు పాల్పడుతున్నది ఎవరైనా సరే ఖచ్చితంగా వాళ్ళని నడి రోడ్డు మీద ఉరి తీయాలి అని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. మరి ఏది ఏమైనా కానీ దీన్ని వెనకుండి నడిపిస్తున్నది ఎవరై ఉంటారు? మీకేమనిపిస్తుందో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఇలాంటి political current affairs, trending breaking న్యూస్ల కోసం మన Andhra Chronicles ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. Thanks for watching. This is Rajesh signing off Andhra Chronicles. Thank you.